జిల్లా స్థాయిలో మన ఆర్టిస్టుల గురించి కానీ కళాకారుల గురించి కానీ మనం ఏ విషయాలు తెలుసుకునబోతామో ఒక రెండు నిమిషాలలో అంటే నాకు తెలిసింది నేను చెప్పబోవడానికి మీ మీడియా ముందుకి రావడం జరిగింది. నా పేరు నరేష్, విలేజ్ రొయ్యపల్లి, మండలం హత్నూరా, డిస్టిక్ సంగారెడ్డి. అమ్మ అమ్మ పేరు కలమ్మ, సన్ ఆఫ్ సత్ సత్యనారాయణ అను నేను విలేజ్ రొయ్యపల్లికి గ్రామానికి చెందినవాడిని. దాదాపు ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్గా ఇదే సినిమా ఫీల్డ్లో ఉంటూ చాలా హార్డ్ వర్క్, అంటే ఎంత హార్డ్ వర్క్ చేశాను అనేది ఇంకా అది తర్వాత విషయంలో చెప్తా. ఆ రోజు చేశాను కాబట్టి ఈరోజు కొంచెం నేను ఈరోజు మీ ముందుకు రాగలిగాను. బట్ దీనివల్ల నేను ఏం చెప్పబోతున్నా అనేది చెప్తాను, ఇక నా స్టోరీ అనేది. బట్ లిటిల్ బిట్ ఓపెన్గా చెప్పాలనుకుంటే డాన్స్ వల్ల ఏంటి కెరీర్ ఎలా ఉంది అంటే పేరెంట్స్ ఎలా ఫీల్ అవుతున్నారు, లేదంటే డాన్స్ వల్ల లాభాలు ఉన్నాయా నష్టాలు ఉన్నాయా, అసలు డాన్స్ ఎందుకు చేయాలి, డాన్స్ని మనం ఎందుకు ఎంచుకోవాలి, ఒక ఆర్టిస్ట్ను ఒక వేరే వాళ్ళు ఎలా చూస్తున్నారు అంటే దీని మీద నేను మాట్లాడాలనుకున్నా. బట్ ఏంటంటే కళాకారులు అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈరోజు డబ్బుతో మనం ప్రతిదీ ఏదైనా కొనగలం, కానీ ఒక్క విషయంలో చెప్పాలంటే డబ్బుతోని కొనలేనిది ఏదంటే ఒక కళను మాత్రమే. ఒక ఆర్టిస్ట్ని కావచ్చు, ఒక డాన్సర్ కావచ్చు, ఒక సింగర్ కావచ్చు, ఒక ప్లేయర్ కావచ్చు, ఒక క్రికెటర్ కావచ్చు, ఇలా ఆర్టిస్టుల పరంగా ఏ రంగంలో చూసుకున్నా కూడా within media, within so and so, but ఏంటంటే ఏ రంగంలో చూసుకున్నా ట్వంటీ ఫోర్ విభాగాలలో సినిమా రంగంలో చూసుకున్నా కూడా ఏ కళాకారుని మనం కొనలేము, అది డబ్బుతో కొనలేని పరిస్థితి. ఎందుకంటే మనం ప్రాక్టికల్గా అనుభవించాలి, ప్రాక్టికల్గా చేయాలి, ప్రాక్టికల్గా చేస్తేనే మనం అలా ముందుకెళ్తాం. కాబట్టి ఈరోజు నేను ప్రత్యేకంగా నేను సంగారెడ్డి ప్రజలకు చెప్పేది ఏంటంటే, సంగారెడ్డి ప్రజలకు కావచ్చు, మన తెలంగాణ వైడ్ కావచ్చు, సంగారెడ్డి జిల్లా స్థాయి సమక్షంలో ప్రతి ఒక్క పేరెంట్కి, ప్రతి ఒక్క ఆఫీసర్స్కి, ఎంప్లాయీస్ కానీ ఎవ్రీథింగ్ ఆల్మోస్ట్ ఆల్ మన గవర్నమెంట్ కూడా నా తరపు నుంచి చెప్పే చిన్న చిన్న సన్నివేశం ఏంటంటే, మా దీన్ని మనము దృష్టిలో పెట్టుకోవాలి, బాగా గమనించాలి. ఎందుకంటే ఆర్టిస్టులు ఎలా ఉన్నారు ఈరోజు, వాళ్ళ ప్రత్యేకత ఏంటి, వాళ్ళను పేరెంట్స్ గుర్తించి వాళ్ళను ఆ కోణంలో నడిపిస్తే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ లైఫ్లో సక్సెస్ వస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చదువుకుంటూనే నేను డాన్స్ చేశాను, ఈరోజు డాన్స్లో నేను సక్సెస్ అయ్యాను. కానీ దీంట్లో ఫెయిల్యూర్స్ అనేది వస్తుంటాయి పోతుంటాయి, వస్తుంటాయి పోతుంటాయి. ప్రతి దానికి మనము ఆ వీటిని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఎప్పుడైతే నిలబడతామో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ లైఫ్లో సక్సెస్, మనం ఏదైతే గోల్ పెట్టుకుంటామో ఆ గోల్కి రీచ్ అవుతాం. ఇది సక్సెస్. దీంతోపాటు ఇంకోటి ఎడ్యుకేషన్ పర్పస్లో చూసుకుంటే మనకు ప్రతి పేరెంట్ కూడా మన బాబు బాగా చదవాలి, పాప బాగా చదవాలి, హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ రావాలి, డాక్టర్ కావాలి, ఐఏఎస్ కావాలి, ఐపీఎస్ కావాలి, ఇలాంటి గోల్స్ ప్రతి ఒక్క పేరెంట్స్కి ఉంటాయి. కానీ నేను ఏది వద్దనట్లేదు. బట్ చదువుతో పాటు కల్చర్ యాక్టివిటీస్ ఉండడం వల్ల ఫిజికల్గా వాళ్ళు మెంటల్గా ఫిజికల్గా ఇప్పుడున్న స్ట్రెస్కి, ఉన్న ఇప్పుడు ఎడ్యుకేషన్ స్ట్రెస్కి వాళ్ళు కొంచెం ఎంత రిలీఫ్ అవుతారు, బాడీలో ఫిజికల్గా బాగుంటారు, ఎనర్జీ లెవెల్స్ పెరుగుతుంది, యాటిట్యూడ్ పెరుగుతుంది.
ఇలాంటి ఈ కల్చరల్ యాక్టివిటీస్ వల్ల వాళ్ళు ఫర్దర్గా టెన్త్ బిలో అంటే టెన్త్ ఆఫ్టర్ తర్వాత వాళ్ళు యాజ్ ఏ మంచి ఒక డాన్సర్ ప్రొఫెషనల్కి వస్తే ఒక కొరియోగ్రాఫర్ అయ్యి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ సంపాదన సంపాదించుకునే స్థాయిలో వాళ్ళు ఉంటారు. బట్ దాంతోపాటు సింగర్ అయినా కావచ్చు, మ్యూజిక్ విభాగాలు, నేను సినిమా ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి ఈ సినీ రంగంలో ట్వంటీ ఫోర్ క్లాస్ విభాగాలలో ఎవరైనా కూడా ఏ రంగంలో అయినా అందరికీ ఎంకరేజ్ చేయాలి. వాళ్ళని యాజ్ అ పేరెంట్స్గా వాళ్ళ టాలెంట్ గుర్తించి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. దీనికి కూడా మన గవర్నమెంట్, ప్రజెంట్ గవర్నమెంట్ కానీ, ఫర్దర్ గవర్నమెంట్ వచ్చే గవర్నమెంట్లు కానీ, ఉన్న గవర్నమెంట్ కానీ, ప్రతి ఒక్క రాజకీయ నాయకులు, రాజకీయవేత్తలు, పెద్దవాళ్ళు, మహానుభావులు ఎంతోమంది యోధులు ఉన్నారు మన ముందు. నేను అందులో చాలా చాలా చిన్నవాడిని, కానీ I will మన రిక్వెస్ట్ ఏంటంటే కెమెరా.
మాస్టర్ వీడియో ఆన్ ఉంది.